పేతురు రాసినటువంటి రెండో పత్రికలో నుండి మొదటి అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. ఈ వారం నుంచి కొన్ని వారాల పాటు మనం దేవుని యొక్క గుణాతిశయములను గురించి, దేవుని యొక్క లక్షణాల గురించి ఈ రోజు నుంచి కొన్ని వారాలు మనం చూసుకోబోతున్నాం. దేవుని యొక్క అదృశ్య లక్షణం గురించి ముఖ్యంగా మనం చూసుకోబోతున్నాం. బైబిల్లో దేవుని గురించినటువంటి విషయాలు చాలా ఉంటున్నాయి, ఆయన యొక్క లక్షణములు, ఆయన యొక్క గుణగణాలు. అందులో మొదటగా దేవుని యొక్క అదృశ్య లక్షణాల గురించి మనం చూస్తాం. తర్వాత దేవుడు బయలుపరుచుకున్నటువంటి ఆయా సందర్భాల్లో ప్రత్యక్షపరుచుకున్నటువంటి ఆ యొక్క గుణగణములను గురించి మనము కొన్ని వారాలు మనం చూసుకోబోతున్నాం. చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశం, ఎందుకంటే మనము దేవుని గూర్చే తెలుసుకోబోతున్నాం. అంటే దేవుని యొక్క స్వభావం ఏమిటి, ఆయన యొక్క అదృశ్య లక్షణాలు, అనగా ఆయన సర్వజ్ఞాని, సర్వవ్యాప్తి, మారినటువంటి వాడు. ఇలాగున అదృశ్య లక్షణాలు దేవునికి చాలా ఉంటూ ఉన్నాయి. అవి కాకుండా దేవుడే బయలుపరిచినటువంటి కొన్ని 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 గుణాలు, కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏంటంటే యెహోవా యీరేగా అలాగన కొన్ని ఉన్నాయి. కనుక అలాగే అదృశ్యమైన లక్షణాలు ఉంటున్నాయి. తను తానుగా బయలుపరిచినటువంటి కొన్ని లక్షణాలు కూడా ఉంటున్నాయి. వాటిని గురించే ఈ రోజు నుంచి కొన్ని వారాల పాటు చూసుకోబోతున్నాం. అందుకని ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం. మన దేవుని గురించి తెలుసుకోవడం అంటే చాలా చాలా ప్రాముఖ్యం. అందుకే ఈ రోజు నా స్టార్టింగ్ కాబట్టి, ఇంట్రడక్షన్ కాబట్టి దేవుని గురించి లక్షణం చూడడం కానీ ఇది ఎందుకు ప్రాముఖ్యమైనటువంటిది, దేవుణ్ణి తెలుసుకోవడం ఎందుకు ప్రాముఖ్యమైనటువంటి దాని గురించి ఈరోజు చెప్తాను. వచ్చే వారం నుంచి ఆ యొక్క ఒక్కొక్క లక్షణాన్ని గురించి మనం చూసుకోబోతున్నాం. దేవుని గురించి చాలామంది క్రైస్తవులకి చాలా రకాలైనటువంటి అవగాహనలు ఉంటుంటాయి. ఏది ఏమైనప్పుడు కూడా దేవుడు ఎలాంటి అంటే తెలుసుకోవాలంటే బైబిల్లోనికి మనము వెళ్ళాలి. బైబిల్ అటువంటిది ప్రతి ఒక్క కార్యమునకు అధికారపూర్వకమైనటువంటి గ్రంథముగా మనము గ్రహిస్తున్నాం. అంటే దేని గురించి మానవుడు ఏమనుకోవాలని దాని గురించి బైబిల్ చెప్తుంది. బైబిల్ నుండి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం చాలామంది క్రైస్తవులు చేసేటువంటి పొరపాటు ఏంటంటే, మనము బైబిల్లోనికి వెళ్ళి తెలుసుకోము. వాళ్ళు వీళ్ళు ఎక్కడో దగ్గర చెప్పినటువంటి మాటలు, వాళ్ళు అనుభవించినటువంటి వాళ్ళకి అనుభవాన్ని చెప్పేటువంటి సాక్ష్యములను విని దేవుడు ఎలాంటి వాడో తెలుసుకునే ప్రయత్నం చేస్తుంటాం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకు ఎందుకని మనం ఒక్కోసారి ఆత్మీయ విషయాలు అజ్ఞానంగా ఉంటామంటే, మనము దేవుని గూర్చిన జ్ఞానము సంపాదించుకోవాలనుకున్నప్పుడు బైబిల్లోనికి వెళ్ళి మనం నెతకం. ఎందుకంటే బైబిల్లోకి వెళ్ళి బైబిల్లోని విషయాలు తెలుసుకోవాలంటే ఇది చాలా ప్రయాసంతో కూడినటువంటి పని. పౌలు తిమోతికి మాట్లాడుతున్నప్పుడు వాక్యం ముందు ప్రయాసపడమంటాడు. అంటే అంటే వాక్యం చెప్పడం అంటే అంత సులువుగా జరిగేటువంటి కార్యము కాదు. ఎక్కడో ఇద్దరు ముగ్గురు మనం సింపుల్గా ఏదో నాలుగు మాటలు చెప్పేస్తున్నప్పుడు అది మనం విన్నప్పుడు ఏమనుకుంటామంటే వాక్య బోధ అంటే చాలా సులువైన కార్యం, ఏమో సింపుల్ 10 నిమిషాలు పోకుంటే ఏదో ఒక నాలుగు మాటలు చెప్పుకుంటే సరిపోతుంది అనుకుంటాం. నాలుగు కథలు ఇంకేవో కలిపేసి చెప్పేస్తే ఒక గంట అయిపోతుంది అనుకుంటాం. కానీ నిజముగా కరెక్ట్గా వాక్యం చెప్పాలంటే ఇందులో చాలా టైం స్పెండ్ చేస్తే కానీ మనకు విషయము తెలియదు. ఇప్పుడు ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఇందులో వెళ్ళరు. ఎందుకంటే ఓ దగ్గర స్థిరంగా కూర్చొని బైబిల్లో ఉండి జ్ఞానం సంపాదించినటువంటిది చాలా ప్రయాసంతో కూడినటువంటి కార్యం. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చదువుతున్నప్పుడు నువ్వేం చదువుతున్నా ఫస్ట్ నీ మైండ్కి అర్థం అవ్వాలి. నువ్వు చదివేటప్పుడు నువ్వు అర్థం చేసిన ప్రయత్నం చేయాలి. నువ్వు అది ప్రయత్నం చేస్తుంటుండగా ఆ క్రమంలో ఎక్కడో దగ్గర దేవుడు కొన్ని విషయాలు మనకు బయలుపరుస్తూ ఉంటాడు. ఇందులో ఏంటంటే మానవ ప్రయత్నంగా మనం ప్రయాసపడవలసింది ఉంది, దేవుని వైపు నుండి దేవుడు బయలుపరిచేది కూడా ఉంది. ఈ రెండింటిలో ఏ ఒక్కరు ఫెయిల్ అయినా సరే ఇందులో ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోలేం. దేవుడు ఎంత బయలుపరచాలనుకున్నా మానవుడు కనుక ఇందులో సమయాన్ని కేటాయించకపోతే దేవుడు బయలుపరిచిన విషయము మానవులు తెలుసుకోవడము కష్టం. అదే ఒకవేళ మానవుడు ఎంతగా ప్రయాసపడినా దేవుడు బయలుపరచకపోతే దాని గురించి మనం ప్రయత్నం చేసేదంతా కూడా వ్యర్థమే. ఎందుకంటే దేవుని గూర్చి ఆత్మీయ విషయములను గూర్చి మనము ఈ మనసుతో కేవలం అర్థం చేసుకోలేము. దేవుడు మనకి బయలుపరిస్తేనే మన విషయాలు గ్రహించగలుగుతాం. అందుకని చూడండి, ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యం. మానవుని వైపు నుండి మనం వాక్యము ఎలా వింటున్నామో జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఎంతగా వాక్యం అర్థం చేసుకుంటున్నటువంటిది పూర్తిగా నా మీద మాత్రమే డిపెండ్ అయ్యలేదు. నేను ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యి మీకు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలని ప్రయత్నం చేసినా వినేటువంటి వాళ్ళు కూడా దేవుని మీద నిజంగా ఆధారపడకుండా జస్ట్ ఏదో చెప్పేటువంటి వ్యక్తి మీద మాత్రం ఆధారపడితే ప్రసంగం అర్థమవుతుంది కానీ అందులో అంటే సత్యము అర్థం కాదు. అందుకనే చూడండి, యేసుక్రీస్తు కూడా ఆనాడు వాక్యము చెప్పినప్పుడు చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆయన తన యొక్క శరీరము గూర్చి రక్తము గూర్చి మాట్లాడినప్పుడు చాలా మంది తప్పుగా అర్థం చేసుకున్నారు. కాబట్టి ఏంటంటే ఒక ప్రసంగాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం చాలా చాలా ఈజీ. ఎప్పుడంటే అది జస్ట్ నువ్వు మాత్రమే ఒకటి నీ మైండ్ కెపాసిటీని బట్టి వినడానికి నువ్వు ప్రయత్నం చేస్తే ప్రసంగాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడం చాలా చాలా ఈజీ. మిస్అండర్స్టాండింగ్ అంటే దాని గురించి పాజిటివ్ అనేది అంటాం మనం కాదు. మిస్అండర్స్టాండింగ్ అంటే దేవుడు ఏ విషయం చెప్పదలుచుకున్నాడో దాన్ని తప్ప మిగిలినంత కూడా మనకు అందులో అర్థమైతే నువ్వు వాక్యాన్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నట్లే. వాక్యంలోని సత్యాన్ని గ్రహించడం ప్రాముఖ్యం. అందుకే చూడండి, యేసుక్రీస్తు చెప్పారు చూస్తారా యోహాను సువార్త 8వ అధ్యాయంలో తను నమ్మినటువంటి యూదులతో ఆయన మాటలు చెప్పారు, మీరు సత్యమందు నిలిచిన వారైతే, మీరు వాక్యమందు నిలిచిన వారైతే మీరు సత్యాన్ని గ్రహిస్తారు, సత్యము స్వతంత్రంగా చేస్తుంది.
కానీ వాక్యమును వినడం వేరు, వాక్యములోని సత్యాన్ని గ్రహించడము వేరు. నేను చాలా సందర్భాల్లో చెప్తున్నాను, మళ్ళా జ్ఞాపకం చేస్తాను. నేను వాక్యం చెప్తున్నప్పుడు నేను వాక్యాన్ని చెప్తున్నాను, మీరు ప్రసంగాన్ని వింటున్నారు, కానీ అందులో సత్యాన్ని గ్రహించాల్సి ఉంది. వాక్యమే సత్యం అంటలేదు, ఒకచోట వాక్యమే సత్యం అన్నది కరెక్టే, కానీ యేసుక్రీస్తు అన్నారు ఆల్రెడీ నమ్మినటువంటి యూదులతో. ఇప్పుడు యూదులందరూ యేసుక్రీస్తు నమ్మలేదు, కొంతమంది యూదులు యేసుక్రీస్తు నమ్మారు. అలా యేసుక్రీస్తు నమ్మి వచ్చినటువంటి వాళ్ళతోనే యేసుక్రీస్తు మాట అన్నారు. మీరు సత్యాన్ని గ్రహించాలి అన్నప్పుడు వెంటనే వాళ్ళు అంటున్నారు, మేము ఆల్రెడీ అబ్రహాం సంతానం కాదు, మేము ఎవరికి దాసులము కాదు, ఎవరికి మేము బందీలము కాము అన్నారు. అంటే ఒకసారి నేను ఫ్రీగా ఉన్నాను అనుకుంటాం ఒక్కొక్కసారి, కానీ మనం ఏదైతే విషయం తెలుసుకోవాల్సి ఉన్నామో, ఏదైతే నీకు తెలియదో, నీకు ఒక విషయం తెలుసుకోవాల్సి ఉండగా నువ్వు తెలుసుకోలేకపోతే నీకు తెలియనటువంటి దానికి నువ్వు బందీగా ఉంటావు. అందులో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నీకు యాక్చువల్గా తెలియదు కాబట్టి నువ్వు బందీ అన్న విషయం నీకు అర్థము కాదు. అదే వచ్చిన ప్రాబ్లం. అందుకని చాలా మంది ఇప్పుడు చర్చికి వెళ్తున్న ప్రతి క్రిస్టియన్ కూడా విడుదల పొందుకున్నాడు అనే గ్యారంటీ లేదు. చచ్చిపోతే పరలోకం వెళ్తాం, ఎందుకంటే రక్షణ పొందాం కాబట్టి చచ్చిపోతే పరలోకం వెళ్తాం. కానీ అలాగని నువ్వు రక్షణ పొంది బ్రతకడం వేరు, ఈ లోకంలో సత్యాన్ని గ్రహించి స్వతంత్రంగా బ్రతకడము వేరు. ఆల్రెడీ నమ్మినటువంటి వాళ్ళతోనే స్వాతంత్రాన్ని గురించి యేసుక్రీస్తు మాట్లాడారంటే నువ్వు నమ్మే కూడా స్వాతంత్రం లేకుండా కూడా నువ్వు జీవించే ప్రమాదం ఉంది. అందుకని అందులో ఒకటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుని గురించిన జ్ఞానం మనకి చాలా చాలా అవసరం. ఎందుకంటే మన దేవుడు చాలా గొప్పవాడు. అంత గొప్ప దేవుణ్ణి అర్థం చేసుకోవడం అంత సులువైనటువంటి కార్యము కాదు. అందుకే నేను దీని గురించి ఎవరు ఆలోచన చేయం. మనం దేవుణ్ణి నమ్మేమనుకుంటాం, కానీ మనం ఎవరు నమ్మేమో ఆయన తెలుసుకోవడం కూడా చాలా ప్రాముఖ్యం. అందుకని చూడండి, ఈరోజు దేవుని గురించి తెలుసుకోవడం ఎందుకు ప్రాముఖ్యం ఈరోజు చెప్తాను కొన్ని విషయాలు క్లుప్తంగా. ఇప్పుడు చూడండి, మనం దేవుని నమ్ముకున్నంత మాత్రం మనం దేవుని తెలుసుకున్న మన గ్యారంటీ ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ పేతురు మాట్లాడుతున్నప్పుడు అంటున్నాను, నేను చదువుతాను, ఒకసారి గమనించండి. 3వ వచనం నుండి, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి, చూడండి అక్కడ దేవుని యొక్క గుణాతిశయం అంటున్నాడు, మనల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానమూలముగా. చూడండి, మనల్ని పిలిచిన వాణిని గూర్చి, మనల్ని పిలిచిన పిలుపు గురించి అంటలేదు ఆయన, పిలుపు గురించి తెలుసుకోవడం గురించి ఉంది కాదంటలేదు. కానీ మనల్ని ఎవరైతే పిలుచుకున్నారో పిలుచుకున్నటువంటి ఆయన్ని వాణ్ణి అంటున్నాడు. అంటే ఇక్కడ యేసుక్రీస్తు దేవుణ్ణి తెలుసుకోవడం గురించి మాట్లాడుతున్నాడు పేతురు. ఏ పిలుపుతో మనం పిలబడ్డామో ఆ పిలుపును గూర్చినటువంటి ప్రాముఖ్యత బైబిల్లో ఉంది, కాదంటలేదు. కానీ ఇక్కడ స్పెసిఫిక్ గా పేతురు మాట్లాడుతున్నప్పుడు పిలుపుని గురించి మాట్లాడలేదు. నీ పిలుపు అంటే నువ్వు తెలుసుకోవట్లేదు, నిన్ను ఎవరైతే పిలుచుకున్నారో పిలుచుకున్నటువంటి ఆ దేవుణ్ణి ఆయనను నువ్వు తెలుసుకోవాలి, ఆయన గుణాతిశయములను అంటున్నాడు. అంటే ఆలోచించండి, ఇక్కడ దేవుణ్ణి తెలుసుకోవడం ఎంత ప్రాముఖ్యమో. ఇప్పుడు చూడండి, పత్రిక రాస్తున్నప్పుడు ఇంట్రడక్షన్ లాగా పరిచయం చేస్తాడు. ఇక్కడ జనరల్ గా పౌలు కానీ వీళ్ళందరూ కూడా పత్రిక రాస్తారు. వాళ్ళు రాశారు ఊరిని ఏదో గ్రీటింగ్స్ చెప్పడానికి రాసినట్టుగా రాశారని కాదు, ఆ గ్రీటింగ్స్ లో చెప్పేటువంటి దానిలో కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ పేతురు మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క గుణాతిశయముల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మనల్ని ఏ పిలుపు అయితే పిలుచుకున్నాడో ఆయనను, ఆయనను గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా, చూడండి గమనించండి, అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున, మనకి దయచేయుచున్నందున అంటున్నాడు. దేవుడు మనకు దయచేస్తాడని చెప్తున్నాడు ఫస్ట్ ఇక్కడ పేతురు. దేని బేసిస్ చేసుకుని దేవుడు మనకు దయచేస్తున్నాడు అంటే ఇక్కడ పేతురు అంటున్నాడు, మనల్ని ఎవరైతే పిలుచుకున్నారో ఆయన యొక్క గుణమును వాటిని తెలుసుకుంట ద్వారా, ఆయనను గూర్చిన అనుభవ జ్ఞానము ద్వారా దేవుడు నీకు కొన్ని విషయాల్ని అనుగ్రహిస్తాడు. అందుకని చూడండి, ఒకసారి మనం ప్రార్థన చేస్తాం కానీ ఒకసారి పొందుకోం. ప్రాబ్లం ఏంటంటే అక్కడ నీకు కావాల్సిన ప్రార్థన కదా. యాక్చువల్గా నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావు నువ్వు ఆయన తెలుసుకోవడం ప్రాముఖ్యం. జస్ట్ నువ్వు ప్రార్థన ఎలా చేయాలో తెలుసుకోవడం ప్రాముఖ్యం కాదు. నువ్వే ప్రాసెస్ గుండా వెళ్ళాలనుకుంటే ప్రాముఖ్యం కాదు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా ప్రాముఖ్యం, ఆయన ఎలాంటి వాడో కూడా ప్రాముఖ్యమే. అందుకని చూడండి, బైబిల్ ఏ అంశం మీద ప్రసంగం చేసినా సరే బేసిక్ అంశం ఒకటే, దేవుని గురించి తెలుసుకోవడమే. ఏదైనా సరే కావచ్చు, విశ్వాసం గురించి కావచ్చు, పరిశుద్ధత గురించి కావచ్చు, లేదంటే మీరు దేని గురించి మాట్లాడినా సరే అందులో మెయిన్ ఆబ్జెక్ట్ ఎవరంటే, అందులో ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దేవుడు. ఎందుకంటే దేవునికి సంబంధించిన విషయాలు మనం తెలుసుకున్నాం కాబట్టి దేవుడు ప్రాముఖ్యం. అంటే అర్థం ఏంటంటే ప్రతి ప్రసంగంలో కూడా దేవుని యొక్క ఏదో ఒక గుణము, ఒక లక్షణము బయలుపరచబడుతూ ఉంది. ఎగ్జాంపుల్ చూడండి, విశ్వాసం అంటున్నాం. విశ్వాసం లేకుండా దేనికి ఇష్టడు ఉంటే అసాధ్యం అంటున్నాం. అంటే అక్కడ మనం వెంటనే విశ్వాసం గురించి, విశ్వాసం యొక్క ప్రాముఖ్యత మనకు అర్థమవుతుంది అనుకుంటున్నాం. కానీ అక్కడ ఇంకో విషయం, అర్థం విషయం ఏంటంటే, అంటే దేవుడు దేన్ని బట్టి సంతోషిస్తాడు అంటే విశ్వాసం ఉంటే ఆ విశ్వాసాన్ని బట్టి, ఆ వ్యక్తిని బట్టి దేవుడు సంతోషిస్తాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. అంటే అర్థం ఏంటంటే మన విశ్వాసం గురించి తెలుస్తున్నప్పుడు కూడా వాక్యము అందులో మనకి మర్మముగా ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఓ విశ్వాసం అంటే ఉంటే దేవుడు సంతోషిస్తాడు అని దేవునికి సంతోషం కలిగించేటువంటి ఒక విషయం ఏంటో విశ్వాసం ద్వారా మనకి అర్థమవుతుంది. అలాగే ఏంటంటే ప్రతిదీ కూడా బైబిల్ దేని గురించి మాట్లాడినా సరే, మీ నీతి గురించి మాట్లాడండి, సిలువ గురించి మాట్లాడండి, పాపం గురించి మాట్లాడండి, దేని గురించి మాట్లాడినా సరే అందులో ఖచ్చితంగా దేవుని గురించి ఏదో ఒక విషయం ఖచ్చితంగా ఉంటుంది. అందుకన్నా నీ గురువారాలు చాలా చాలా ప్రాముఖ్యం. మీరు ఒక్క వారం మిస్ అయినా సరే మీరు చాలా ప్రాముఖ్యమైన విషయం మిస్ అవుతారని గ్యారంటీ చెప్తాను. ఎందుకంటే ఇది యాక్చువల్ మనం ఆత్మ విషయాలు ఏవో నాలుగు విషయాలు తెలుసుకోవడం కాదు, యాక్చువల్గా దేవుని గురించే మనం తెలుసుకుంటున్నాం, ఆయనకు లక్షణం గురించి తెలుసుకుంటున్నాం. అందుకని ఇది చాలా చాలా ప్రాముఖ్యం అంటున్నాను. ఇక్కడ పేతురు అంటున్నాడు, దేవుడు మీకు దయచేస్తున్నాడు. దేని బేసిస్ చేసుకుని, దేని ఆధారంగా దేవుడు ఇస్తాడంటే ఆయనను గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా. ఇప్పుడు జ్ఞానం అనగానే వెంటనే మనం క్రిస్టియన్స్ మనం ఒక్కోసారి జ్ఞానం అనగానే ఏం పొరపాటు పడుతున్నామంటే, జ్ఞానం అంటే దేవుడు అసలు ఇష్టపడతాడు అనుకుంటాం. కానీ చూడండి, దేవుడు కూడా జ్ఞానాన్ని చాలా ఇష్టపడుతున్నాడు. అది లోక జ్ఞానం కాదు, ఆత్మ సంబంధ జ్ఞానము, అనుభవ జ్ఞాన మూలముగా.
అంటే దేవుని గురించిన జ్ఞానం ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు అవసరం. ఆ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు ఏదైతే తెలుసుకున్నావో తెలుసుకున్న దాన్ని నువ్వు అనుభవపూర్వకముగా తెలుసుకుంటావు. ఫస్ట్ వచ్చినప్పుడు ఏదైనా అనుభవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఉంటే నువ్వు అనుభవిస్తావు. జ్ఞానం లేకుండా నీకు జ్ఞానం గురించిన అనుభవం, నీకు అనుభవ జ్ఞానం మీకు రాదు. జ్ఞానం లేకుండా ఉట్టి అనుభవం వేస్ట్. ఎందుకంటే చాలా మందికి ఆసక్తి ఉంది, కానీ బైబిల్ ఉండదు, జ్ఞానానుసారంగా లేదు. చాలా మంది ఓ ఇంట్రెస్ట్, ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్, ఇంకేదో చేయాలని ఇంట్రెస్ట్, కానీ అది కరెక్ట్గా జ్ఞానానుసారంగా ఉండదు. జ్ఞానానుసారం అంటే లోక సంబంధ జ్ఞానం కాదు, బైబిల్ ప్రకారం ఉండదు. నీకు ఏదైనా సరే చేయాలని ఇంట్రెస్ట్ ఉండొచ్చు, నువ్వు ఏదైనా సరే నువ్వు చేయాలనుకోవచ్చు, కానీ నువ్వు చేసిన విధానం ఒకటి ఉంది, అది బైబిల్ చెప్తుంది, అదే జ్ఞానం. అది తెలుసుకొని ఆ మెథడ్లో దాన్ని చేస్తేనే దానివల్ల మనకు ఆశీర్వాదము ఉంటుంది. అందుకని చూడండి, ఒకటి చేయాలనుకున్నప్పుడు ఏదైనా సరే ప్రార్థన కావచ్చు, సహవాసం కావచ్చు, ఇంకేం చేయాలనుకున్నా సరే చేయాలనిపించింది అని చెప్పేసి గబగబా చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు. చేయాలనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎలా చేయాలని బైబిల్ చెప్తుందో తెలుసుకోవాలి. ప్రాబ్లం అంటే చాలా మందికి తెలీదు. అందులో ఒక్కొక్కసారి జ్ఞానానుసారమైన భక్తి కొంతమందికి ఏంటంటే అది భక్తిహీనతలా కనబడుతుంది. ఎందుకంటే జ్ఞానం లేకుండా భక్తి ఏంటంటే దాని ఎమోషన్ ఎక్కువ కనబడుతుంది, ఆసక్తి ఎక్కువ కనబడుతుంది, అదంతా ఉద్రేకం ఎక్కువ డిపెండ్ అవుతుంది. కానీ జ్ఞానానుసారంగా అది ఉండదు. పౌలు ఇజ్రాయెల్ ప్రజలకి ఆసక్తి ఉంది కానీ అది జ్ఞానానుసారంగా లేదంటాడు. అందుకని చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు ఎవరు రక్షణ పొందరు. వాళ్ళు విశ్రాంతి దినాన్ని పాటిస్తారు, దేవుని దశభాగం ఇస్తారు, ప్రతిదీ చేస్తారు. కానీ అవన్నీ కూడా జ్ఞానానుసారంగా ఉండవు. అంటే అవన్నీ కూడా జ్ఞానం అనేటువంటి దానిలో నుంచి ప్రవహించాల్సి ఉంటుంది అవన్నీ క్రియలన్నీ కూడా. కానీ అందులోంచి వెళ్ళదు కాబట్టి అవన్నీ కూడా వ్యర్థమైపోతున్నాయి. చూడండి, ఈ రోజుల్లో మనం సత్యాన్ని గ్రహిస్తున్నామని చెప్పుకునే క్రిస్టియన్స్ కంటే ఇజ్రాయెల్ ప్రజలకి, యూదులకి చాలా ఆసక్తి ఉంది. కానీ వాళ్ళకి అది ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ జ్ఞానానుసారంగా లేదు. విశ్రాంతి దినాన్ని వాళ్ళు పాటించినంతగా మనం కూడా పాటించం. మన స్వాతంత్రం అని చెప్పుకుంటాం, మాకు అన్ని తెలిసి చెప్పుకుంటాం, తెలుసుకున్నటువంటి మనం పాటించం, కానీ వాళ్ళు చాలా పాటిస్తారు. అందుకనే పౌలు ప్రాబ్లం గమనించాడు, వాళ్ళకి ఆసక్తి ఉంది కానీ జ్ఞానానుసారంగా లేదు. అలాగే ఈరోజు కూడా చాలా మంది చాలా ఉంటాయి, కానీ జ్ఞానానుసారంగా ఉండదు. జ్ఞానానుసారం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి విషయం తెలుసుకుంటేనే అప్పుడు నువ్వు తెలుసుకున్నటువంటి దాన్ని బట్టి నువ్వు అనుభవించగలుగుతావు. అందుకనే సత్యాన్ని గ్రహించాలి. దేవుని గురించి సత్యాన్ని గ్రహిస్తే నువ్వు విడుదల పొందుకుంటావు. అందుకే చెప్పని చూస్తారు, మనం ఏదైతే నువ్వు తెలుసుకోవో నువ్వు తెలుసుకున్న దానికి ఎప్పుడు నువ్వు బందీగా ఉంటావు. ఏదైతే నువ్వు తెలుసుకుంటావో నువ్వు తెలుసుకున్నటువంటి ఖచ్చితంగా నీకు విడుదలని ఇస్తుంది. అందుకనే గవర్నమెంట్ కూడా చూడండి, ఇప్పుడు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టింది. అంటే ఏంటంటే ప్రతిదీ నీకు ఏం కావాలన్నా సరే నువ్వు 10 రూపాయలు అంతా చలనా కట్టి నీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్రభుత్వాన్ని అడిగితే వాళ్ళు దేని గురించి అయినా సరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ చెప్పే తీరాలి. ఇన్ఫర్మేషన్ ఎంత వాల్యుబుల్లో ఈ రోజుల్లో మనిషికి తెలిసింది. ఆ రోజుల్లో దేవుడు చెప్పాడు, మీరు సత్యాన్ని గ్రహిస్తే మీరు సొంతలుగా. ఇప్పుడు చాలా మందికి ఆ విషయం ఇన్ఫర్మేషన్ అంటే ప్రతి వాళ్ళకు ఉండాలన్న విషయం ప్రతిదీ ఇప్పుడు చాలా మంది తెలుస్తుంది. కానీ యేసుక్రీస్తు ఆ రోజుల్లోనే చెప్పారు, మీరు సత్యాన్ని గ్రహిస్తే, మీరు విషయాలు తెలుసుకుంటే మీరు స్వతంత్రులుగా ఉంటారు. ఏదైతే మీరు తెలుసుకోరో తెలుసుకున్న దానికి ఎప్పుడు కూడా బందీలమే.
ఇప్పుడు చాలా మంది భక్తి గల క్రిస్టియన్స్ చాలా మంది ఉంటారు, సిన్సియర్గా చర్చికి బైబిల్ పట్టుకుని వెళ్తుంటారు, వెళ్ళి వస్తుంటారు. 5-6 సంవత్సరాలు గడుచుద్ది, భక్తి పరులను చెప్పుకోవడానికి ప్రతిసారి చర్చికి చెప్పుకోవడం తప్ప దేవుని గురించి ఏమైనా తెలుసుకున్నారా అంటే వాళ్ళకి ఏమీ తెలియదు. అందుకనే వాళ్ళ భక్తి ఉంటుంది, ఆసక్తి ఉంటుంది, కానీ అంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది వాళ్ళది. ఏ కార్యం దేని ఎందుకు వస్తుందో తెలియదు, ఏ కార్యం నాకు ఎవరు కర్త వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అనుభవ జ్ఞానం వాళ్ళకి లేదా, చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళకి తెలుసుకున్న ఆసక్తి వాళ్ళకి ఉండదు. అందుకంటే ప్రతిదీ కన్ఫ్యూజనే. అందుకే ఏమనుకుంటారు చాలా మంది అంటే ఏం చేయను అంతా దేవుని చిత్తమే అంటారు. అసలు మాట బైబిల్లోనే లేదు, కానీ చాలా ఫేమస్ కొటేషన్ అది. ఏం చేయను అంతా దేవుని చిత్తమేనండి. ఏం చిన్న దేవుని చిత్తం అనుకుంటే ఏదైనా తోటలో ఆదాం పాపం చేయడం కూడా దేవుని చిత్తం అనేది అప్పుడు. కానీ అది అలా కాదు, చాలా మందికి అది తెలియదు. ఎందుకంటే వాళ్ళకి జ్ఞానము లేదు, భక్తి ఉంది, దేవుణ్ణి ఏమనరు, కానీ దేవుని గూర్చి తప్పుగా వాళ్ళు అర్థం చేసుకుంటారు. అది కూడా ప్రాబ్లమే. నువ్వు దేవుని నోరెత్తో మాట అనకపోవచ్చు, కానీ నువ్వు దేవుని గురించి తప్పుగా ఆలోచిస్తావు చూసా, అంటే దేవుని తక్కువ అంచనా వేస్తావు చూసారు, అది కూడా దేవుణ్ణి నువ్వు ఇన్సల్ట్ చేసినట్టే. దేవుడు ఎంత గొప్పడో ఇక్కడ అందుకే అంటున్నాడు పేతురు, దేవుని యొక్క గుణాతిశయములు తెలుసుకుంటే దాన్ని బట్టే దేవుడు మీకు ఎక్కువ ఇస్తాడు. అందుకే దేవుని ఎక్కువ తెలుసుకున్నప్పుడు నన్ను ప్రార్థన చేయడం ఈజీ అవుతుంది, అప్పుడు నాకు కష్టపడాల్సిన పని లేదు. నేను దేవుని గురించి తెలుసుకున్నప్పుడు, అనుభవ జ్ఞానం నాకున్నప్పుడు నన్ను వెనకాల నుండి ఎవరు ముందుకు తెలిసిన పని లేదు. నేను తెలుసుకున్నప్పుడు నేను ఖచ్చితంగా నేను చేసే తేడా, ఎందుకంటే నాకు చాలా విషయాలు తెలుసు కాబట్టి. అందుకని ఇక్కడ పేతురు దాన్ని హైలైట్ చేస్తూ అంటున్నాడు. ఇంకొంచెం కింద చూస్తాను, జీవమునకును భక్తిని కావాల్సిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు, గమనించక్కడ మళ్ళా, దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గూర్చినట్టునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఇప్పుడు చూడండి, కృప అంటే అన్మెరిటెడ్ ఫేవర్ అని చెప్పాను. చూడండి, దేవుడు కృప అంటే దేవుడు మనకు సహాయం చేయడం, దేవుడు సపోర్ట్ చేయడం కృప అంటే. కృప సమాధానం రెండు విస్తరిస్తా అని చెప్తున్నాడు. ఇంగ్లీష్ అయితే మల్టిప్లై అని వస్తుంది, అంటే జస్ట్ ఏదో ఒకటికి ఒకటి ఒకటికి వెళ్తే రెండు అని కాదు, మల్టిప్లై అంటే రెట్టింపు అవుతుంది. అడిషన్ కంటే మల్టిప్లికేషన్ ఎక్కువ అవుతుంది, ఫాస్ట్గా త్వరగా రెట్టింపు అవుతుంది. ఇక్కడ అన్నాడు కృపయు సమాధానం విస్తరించునుగాక. అది ఎలా వస్తుంది మళ్ళీ అది కూడా చెప్తున్నాడు. ఇప్పుడు నేను చేసిన ప్రార్థన చేస్తాను మీకు విస్తరించాలని అనట్లేదు, అది ఎలా విస్తరిస్తుందో కూడా చెప్తున్నాడు. నాకు జీవితంలో నాకు దేవుని కృప అవసరం, ఆ ప్రతి వాళ్ళకి దేవుని కృప అవసరం, సమాధానం మనకు అవసరం. కానీ అది ఎలా వస్తుంది అంటే ఇక్కడ పేతురు అన్నాడు, నువ్వు యేసుక్రీస్తుని గూర్చి అనుభవ జ్ఞానం వల్ల నీకు కృపయు సమాధానం విస్తరిస్తుంది. అంటే అర్థం ఏంటంటే నీకు సమాధానం లేదంటే ప్రాబ్లం ఏంటంటే నువ్వు ఎవరు నమ్మేవో నీకు తెలియదు కాబట్టి నువ్వు భయపడుతున్నావు. ఎవరు నమ్మేవో తెలిస్తే, ఆ దేవుడు ఎంత గొప్పడో తెలిస్తే నీకు ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా నీకు దేవుని ముందు చాలా చిన్నగా కనబడతాయి. దేవుణ్ణి మనం తక్కువ అంచనా వేస్తున్నాం కాబట్టి మనం ఏంటంటే ఈ సమస్యను చాలా పెద్దదిగా చూస్తున్నాం. ప్రతి వాళ్ళ మీరు నేను ఏదో ఒక సందర్భంలో మనమే దేవుని కంటే పరిస్థితులను చాలా గొప్పగా చూసుకున్నాం, దేవుని చాలా తక్కువనిగా చేసాం. ఎప్పుడైతే నువ్వు దేవుని తక్కువ అంచనా నువ్వు మనసులో వేసుకుంటున్నావో అర్థం ఏంటంటే నువ్వు నోరు తెరిచి అవమానపరచాల్సిన పని లేదు, నువ్వు ఆల్రెడీ దేవుణ్ణి ఇన్సల్ట్ చేసావు.
అలాగ తెలియకుండానే భక్తిపరంగా చాలా మంది క్రైస్తవులు దేవుణ్ణి ఇన్సల్ట్ చేస్తారు. ప్రాబ్లం అంటే వాళ్ళు దేవుని ఇన్సల్ట్ చేయాలని కాదు, దేవుని యొక్క గుణం ఏంటో వాళ్ళకి తెలియదు, దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలియదు. దేవుని యొక్క గొప్పతనం ఏంటో తెలిస్తే ఆయన ముందు ఇవన్నీ కూడా నీకు చాలా అల్పంగానే కనబడతాయి. అన్నీ చూసారా, మనకు సమాధానం కావాలన్నా దేవుని కృప కావాలని ఏదన్నా సరే అనుభవ జ్ఞానం మూలముగానే. అందుకని చూడండి, తెలుసుకోవడం చాలా చాలా ప్రాముఖ్యం అంటున్నాను. ఇప్పుడు చూడండి, కొన్ని వారాల పాటు, సుమారు 10 వారాల పాటు మనం దేవుని తెలుసుకోబోతాం, దేవుని యొక్క గుణాశయం తెలుసుకోబోతున్నాం. అవును, తెలుసుకుంటున్నాం అంటే తెలిసినప్పుడు ఎంత జ్ఞానం వస్తుందో ఒకసారి ఆలోచించండి, ఎంతగా దేవుని తెలుసుకుంటాం. ఇప్పుడు చూడండి, నేనేదో ప్రసంగం తెలివిగా చేస్తాను కాబట్టి మీకు అర్థమైపోతుంది, మీకు ధైర్యం వచ్చేద్దని చెప్పట్లేదు. నేను ఎంత కష్టపడి ప్రిపేర్ అయినా, నేను ఎంత చెప్పినా నేను దేవుని మీద డిపెండ్ అవ్వాలి, వినేటువంటి మీరు దేవుని మీద డిపెండ్ అయితేనే అందులో ఉన్నటువంటి దేవుని గురించిన జ్ఞానం మనకి వస్తుంది. నా ప్రసంగంతో నేను మీకు జ్ఞానం అవ్వలేను. దేవుడు మీతో మాట్లాడాలి, దేవుడు మీకు బోధిస్తే, పరిశుద్ధాత్మ దేవుడు దాన్ని అర్థం చేస్తున్నట్టు శక్తిని మీకు ఇస్తేనే మీరు అర్థం చేసుకోగలుగుతారు. నేనంత పరిశుద్ధాత్మ ప్రేరేపింపబడి చెప్పినా సరే వినేటువంటి మీరు పరిశుద్ధాత్మ మీద డిపెండ్ అవ్వకపోతే మీరు ప్రసంగం వింటారు కానీ మీరు సత్యాన్ని గ్రహించలేరు. అందుకని ఇది చాలా చాలా ప్రాముఖ్యం అంటున్నాను. కృపా సమాజం ఎలా విస్తరిస్తుంది? ఏదన్నా దేని బేస్గా ఉంటుందంటే నువ్వు దేవుని గురించి తెలుసుకోవడం మీద బేస్ అయి ఉంటుంది. ఎందుకని దేవుని గురించి తెలుసుకోవాలి అంటే దేవుడు అంత గొప్పడు కాబట్టి. ఒకసారి ఆలోచించి మనం, బైబిల్ జ్ఞానం వేరు, దేవుని గురించిన జ్ఞానము వేరు. బైబిల్ జ్ఞానం అంటే అర్థం ఏంటంటే ఏ వచనం ఎక్కడుందో బోల్డ్ రెఫరెన్స్లు బైబిల్ ఓపెన్ చేయకుండానే కంఠస్థ పెట్టేసి ఈజీగా టకటకట చెప్పగలగడం. అది చాలా మంది చెప్తారు, అది మంచిదే, కానీ అది నీకు విడుదలని ఇవ్వదు. చాలా మందికి చాలా చాలా వచనాలు తెలుసు, ఏది ఎక్కడ తెలుసు, 119 కీర్తన చెప్పేస్తారు, చూడకుండా చెప్పేస్తారు. అలాగన్నంత మాత్రాన నువ్వు అందులో సత్యాన్ని నువ్వు గ్రహించవనేమి లేదు. ఎగ్జాంపుల్ చూడండి, 23వ కీర్తన ఉంది, సండే స్కూల్ పిల్లలు చెప్పే కీర్తన అనుకుంటాం మనం, కానీ అందులో ఎన్ని మర్మాలు ఉంటాయో 23వ కీర్తనలో. అంటే అర్థం ఏంటంటే నువ్వు బెస్ట్ బైబిల్ ఇన్ఫర్మేషన్ ఉండడం వేరు, నువ్వు బైబిల్ చదువుతున్నప్పుడు ఆ బైబిల్ యాక్చువల్ దేవుని గూర్చిన విషయం ఉంది కాబట్టి నువ్వు బైబిల్ చదివి తెలుసుకున్నప్పుడు అది తిన్నగా చివరికి ఎక్కడికి వెళ్తావంటే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవడానికి నువ్వు వెళ్తావు. యెహోవా నా కాపరి అంటున్నప్పుడు కాపరి అంటే ఎవడు, ఆయన ఏ పని చేస్తాడు, జస్ట్ అదే కాదు. నువ్వు అలా తెలుసుకున్న ప్రాసెస్లో నీకు దేవుణ్ణి బైబిల్ నీకు పరిచయము చేస్తుంది. దేవుడు ఎలాంటి వాడో బైబిల్ పరిచయం చేస్తుంది. అందుకనే ప్రసంగం అన్నది జస్ట్ నీకు మైండ్ని మాత్రమే నింపి దేవుని గురించినటువంటి విషయాన్ని నీకు బయలుపరచకపోతే నువ్వు యాక్చువల్గా ప్రసంగాన్ని విన్నావు కానీ నువ్వు వాక్యాన్ని వినలేదు, వాక్యాన్ని వినలేదు. అందుకే ప్రసంగం వినడం ప్రాముఖ్యం కాదు, జస్ట్ అది బైబిల్ చదవడం ప్రాముఖ్యం. బైబిల్ చదవడం ప్రాముఖ్యం. బైబిల్ చదవమనే దేవుడు చెప్తున్నాడు, కానీ ఎందుకు చదవమన్నాడు చాలా మంది మిస్ అవుతున్నారు. క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ డ్యూటీ ఏంటంటే ఉదయం సాయంత్రం బైబిల్ చదవాలి, చదవకపోతే దేవుడు కోప్పడతాడు కాబట్టి బైబిల్ చదవాలండి. ఏదో బైబిల్ చదివిన ఏమైనా అడిగితే, పాస్టర్ గారిని ఏమైనా అడిగితే చదివేసాను చెప్పుకోవడానికి, అంతేగాని దేవుని తెలుసుకోవడం కోసం మనం చదవము. చర్చకు వస్తాం, ఖాళీ ఉంది కాబట్టి చర్చకు వస్తున్నాం, అంతేగాని చర్చకు నేను దేవుని గురించి తెలుసుకోవాలి కాబట్టి, నేను తెలుసుకోవాలంటే చర్చిలోనే నాకు బోధింపడుతుంది కాబట్టి నేను ఎందుకు చర్చికి వెళ్తాను అని మనం ఆలోచించాం.
దేవుని తెలుసుకోవాలన్న మెయిన్ పర్పస్ మీద, ఇంటెన్షన్ మీద మనం రాము. యాక్చువల్గా వేరే వేరే కారణాలు బట్టి మనం వస్తుంటాం. కానీ క్రిస్టియన్గా నీ మెయిన్ గోల్ ఏంటో తెలుసు, గురి అవ్వాలంటే దేవుని తెలుసుకోవడం. ఎందుకంటే ఆయనకంటే గొప్పవాడు లేదు, గొప్పవాడు లేడు నీ జీవితంలో. ఆయనకంటే శక్తిమంతుడు లేడు, ఆయనకంటే నేను ఎక్కువ సపోర్ట్ చేసేటువంటి ఆయన లేడు. అందుకని ఆయన తెలుసుకోవాలి. ఆయనకంటే గొప్పవాడు లేడు కాబట్టి మనం చిన్న చిన్న విషయాలు చాలా తెలుసుకుంటాం, దానికోసం చాలా ప్రయాసపడుతుంటాం. కానీ వీళ్ళందరికంటే, మనుషులందరికంటే, ప్రతి కార్యం కంటే గొప్పవాడు దేవుడు. అంత గొప్ప ఆయన మనం పక్కన పెట్టేసి, ఆయన నిర్లక్ష్య పెట్టేసి చిన్న చిన్న వాటిని తెలుసుకోవడానికి ప్రయాసపడుతుంటాం మనం. ఒకసారి ఆలోచన, దేవుని ముందు ఈ మనం తెలుసుకోవాలనుకున్న చిన్న చిన్న కార్యాలన్నీ కూడా చాలా అల్పమైనటువంటివి. దేవునితో కంపేర్ చేస్తే ఇవన్నీ చాలా చాలా అల్పమైనటువంటివి. దేవుడు అంత గొప్ప. అందుకని చూడండి, ఆలోచించండి. గురువారాలు వస్తానంటే గురువారం ఖాళీ ఉన్నాం కదా వస్తున్నాను కదా, మంచి ప్రసంగం వినడానికి వస్తాను కాదు, దేవుని గురించి తెలుసుకోవడానికి మనం రావాలి. ఎందుకంటే ఎంతగా తెలుసుకుంటావో అంతగా దేవుడు నీకు అది దయచేస్తాడని చెప్తున్నాడు. అందుకు ఆలోచించండి, మనం 3-4 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి ఆలోచించండి ఒకసారి. మనం చాలా అంశాల మీద వాక్యాలు విని ఉంటాం. ఇప్పుడు ఏమనుకుంటామంటే నాకు పలానా దాని గురించి నాకు విషయం తెలుసు, పలానా నాకు విషయం తెలుసు అనుకుంటున్నాం. కానీ ఒకసారి ఆలోచించండి, అవన్నీ మనం దేవుని దగ్గర నడిపించాయా? మనం చాలా తెలుసుకున్నాం వాక్యాలు, గురువారాలు కానీ, శనివారాలు కానీ, ఆదివారాలు కానీ, అవన్నీ వింటుంటే ధనం గురించి ఇది నాకు విషయాలు తెలుసు, ఈ పాయింట్లుగా తెలుసుకున్నాం. పాయింట్లు ఏంటంటే అర్థం చేసుకోవడానికి పాయింట్ వైజ్గా చెప్తాం. కానీ విశ్వాసం గుర్తుపెట్టుకోవాల్సింది పాయింట్లు కాదు. నీకు టైం వచ్చినప్పుడు నీకు సపోర్ట్ చేసేది 4-5 పాయింట్లు కాదు, అందులో ఉండే సత్యమే నీకు సపోర్ట్ చేస్తుంది. అది నీకు స్వాతంత్రాన్ని ఇస్తుంది, అది నీ పక్షాన్ని నీకు నిలబడి నీతో ఫైట్ చేస్తే నీకు బలాన్ని, ధైర్యాన్ని అది ఇస్తుంది. 4-5 పాయింట్లు కాదు ఇచ్చేది. ఆ టైంలో పాయింట్లతో పనే లేదు. ఆ టైంలో బైబిల్ ఏ వచ్చినా ఎక్కడున్నా కాదు, బైబిల్ సత్యాన్ని నీకు మైండ్లో ఉంటే చాలు, నువ్వు తెలుసుకుంటే చాలు. నువ్వు రెఫరెన్స్ చెప్పాల్సిన పని కూడా లేదు. నీకు వాక్యం తెలిస్తే నువ్వు వాక్యం చెప్తే సాతాను పారిపోతాడు. సాతాను రెఫరెన్స్ ఆడాడు, ఎందుకంటే రెఫరెన్స్ కాదు కావాల్సింది, అందులో వాక్యం అనే ఖడ్గము. అందుకని ఆలోచించండి, మనం బైబిల్ గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నాం, దేవుని గురించి తెలుసుకుంటున్నామని ఆలోచిస్తేనే డౌట్ వస్తుంది. 3 years వెనక్కి వెళ్ళి ఒకసారి ఆలోచించండి, దేవుని గురించి ఏదన్నా విషయాల్లో మనం ఎదిగామా జ్ఞానంలో? నా విశ్వాసం గురించి తెలిసి ఉంటుంది, ప్రార్థన గురించి తెలిసి ఉంటుంది, ఇంకేదో తెలిసి ఉంటాం మన విషయాలు. కానీ దేవుని గురించి మనకు తెలిసింది చాలా చాలా తక్కువ. కానీ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ప్రసంగం కూడా మనం దేవుని దగ్గరికి నడిపించేది ఉండాలి. చూద్దాం చూడండి ఇంకొక వాక్య భాగాన్ని, దానియేలు గ్రంథము 11వ అధ్యాయం 32వ వచనం చూడండి, ఇక్కడ గమనించండి. అయితే తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసేదారు.
తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు.
తమ దేవుని నెరుగువారు, గమనించండి, తమ దేవుని నెరుగువారు అంటే అందరూ కాదు, ప్రతి క్రిస్టియన్ అంటలేదు. దేవుని నెరుగువారు, దేవుని తెలుసుకునేటువంటి వారు, దేవుని గురించి జ్ఞానం ఉన్నటువంటి వారు బలము కలిగి. సరే, బలం ఎప్పుడు వస్తుంది తెలుసా? దేవుని గురించి తెలుసుకుంటే బలం వస్తుంది.
దేవుడు ఎంత బలమైన వాడు, ఎంత శక్తిమంతుడు, ఆయన యొక్క మంచితనం ఏంటో, ఆయన ప్రేమ ఏంటో అది తెలుసుకుంటే ఆటోమేటిక్ నీకు బలము వస్తుంది. అందుకని ఇక్కడ అదే మాట ఇక్కడ చెప్తున్నాడు, తమ దేవుని ఎరుగు వారు బలము కలిగి గొప్ప కార్యములు. చూసారా, అంటే గొప్ప కార్యాలు చేయడానికి నీలో ఆ స్ట్రెంగ్త్ని ఇచ్చే విషయం ఏంటంటే దేవుని గురించి తెలుసుకోవడమే. దేవుని గురించి ఎంత ఎక్కువ తెలుసు అంతగా బలమైనటువంటి కార్యాలు చేస్తామంట. అంటే అంత ధైర్యం మనకు వస్తుంది. అందుకని చూడండి, ధైర్యం అనేటువంటిది కానీ ఇంకా ఆశీర్వాదాలు ఊరిని ఏదేదో వచ్చేవి, ఏదేదో ఒక వేరే వేరే విషయాల ద్వారా రావు, దీన్ని తెలుసుకోవడం ద్వారా వస్తుంది. కానీ అందుకే చూడండి, ఈరోజు చాలా మంది వాక్యం మీద ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే పెద్ద ప్రాసెస్ ఇది. ఇప్పుడు చూడండి, అన్నం చూసారు, ఒక వారం, ఒక 7 వారాలు 10 వారాలు చూసుకోవాలి దీని గురించి. అంటే దేవుని గురించి తెలుసుకోవాలంటే బేసిక్గా కొన్ని విషయాలు ఒక మనిషి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నా సరే కనీసం మనకు 10 వారాలు పడుతుంది. ఇప్పుడు 10 వారాలు కూర్చొని వాక్యం వినే ఓపిక మనకుందా? ఎవరన్నా పాస్టర్ కొత్తగా పక్కూరు నుంచి, చెన్నై నుంచో తమిళనాడు నుంచో ఢిల్లీ నుంచి వచ్చారనుకోండి, ఆయన ఏదోదో చేసేస్తే ఒకసారి చేసేసి వెళ్ళిపోతే మొత్తం అంతా సెట్ అయిపోతే అనుకుంటాం మనం. ఆయన వచ్చి అభిషేకించేస్తాను, ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను, కార్యాలు జరిపాలనుకుంటాం. అందరికి అదే ఇష్టం. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాల్సిందేమీ లేదు, స్టేజ్ మీద నిలబడి అంతా మేము చేసుకుంటాం, మీకు ఎందుకు అంటారు. కానీ దేవుడి దగ్గరికి వస్తారు, ఇక్కడికి వస్తారు, అసలు విషయాలకు వస్తారు, అలా కాదు. దేని గురించి అంటే సిన్సియర్ చర్చికి రావాలి, కూర్చోవాలి, టైం దొరకదు, టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది, కూర్చోవాలి, వాక్యాన్ని శ్రద్ధగా వినాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్. కానీ అంటున్నాడు, ఇది పనికిరాని కార్యమైతే కాదు. నువ్వు దేన్ని అంతగా తెలుసుకుంటావు అంతగా నువ్వు బలం పొందుకుంటావు. నువ్వు ఎంతగా బలం పొందుకుంటావు అంతగా ప్రతి కార్యం నువ్వు చాలా సులువుగా ఉంటుంది. నాకు ఎంత బలం ఉంటుందో బరువైన వస్తువులు నాకు అంత సులువుగా అనిపిస్తుంది. నేను బలహీనంగా ఉంటేనే చిన్న చిన్న వస్తువులు కూడా నేను మోయడానికి నాకు చాలా భారంగా అనిపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం చిన్న చిన్న కష్టాలు పెద్ద కష్టాలు ఎందుకు అనుకుంటామంటే ప్రాబ్లం కష్టం అంత బలమైందని కాదు, నువ్వంత బలహీనుడు కాబట్టి కష్టం అంత బలంగా నీకు అది అనిపిస్తుంది. అని చూడండి, అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ప్రతి సమస్యకి పరిష్కారం జస్ట్ ప్రార్థన కాదు. ప్రతి సమస్యకి పరిష్కారం ప్రార్థన కాదు. కొంతమందికి ప్రార్థన అవసరమే, కానీ కొంతమంది మాత్రం కూర్చోపెట్టి ఒక అరగంట గంట వాక్యం చెప్పడం వాళ్ళకి అవసరం. కానీ దానికి చాలా మంది ఇష్టపడం. క్లాసు వచ్చిన వాళ్ళు మంచి మాట చెప్పి బలపరిచి ఓదార్చి ఇంకేదో చేస్తే ఇష్టపడతాం. కానీ మీకు ఇది కాదు, మీకు వాక్యం అవసరం చెప్తే ఎవరికి నచ్చదు. కానీ చూడండి, దేవుని